చాలామంది జీవితంలో ఎన్నో కష్టాలు ఉంటాయి. డబ్బు సమస్యలు, అనారోగ్య సమస్యలు, ఉద్యోగ సమస్యలు, ఇలాంటి సమస్యలు ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటాయి. అయితే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మీకున్న ప్రతి సమస్యకి ఖర్చు లేని అతి సులువైన పరిష్కారాలు ఎన్నో ఉన్నాయి. అందులో అతి శక్తివంతమైనది వేప చెట్టు పరిహారం. వేప చెట్టు అంటేనే సాక్షాత్తు లక్ష్మీదేవి. వేప చెట్టు ప్రతి భాగంలో అష్టలక్ష్ములు కొలువై ఉంటారు. కాబట్టి వేపాకులతో కొన్ని పరిహారాలను పాటిస్తే చాలు, లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల రాత్రికి రాత్రే కుబేరులు అవ్వచ్చు. కాబట్టి వేపాకులతో ఎలాంటి పరిహారాలను చేస్తే మీ ఇంట్లో ఏ కష్టాలు లేకుండా ఉంటాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఏదైనా ఒక రోజున సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి శుభ్రంగా తలస్నానం చేయండి. తర్వాత మీ ఇంటిని శుభ్రం చేసుకొని పూజా గదిని కూడా శుభ్రం చేసుకొని ఇంట్లో పూజ చేసుకోండి. ఇలా ఇంట్లో పూజ చేసుకునేటప్పుడు ఒక రాగి చెంబు నిండా నీళ్లు తీసుకొని అందులో పసుపు కుంకుమలు వేసి మీ పూజా గదిలో ఉంచి పూజ చేసుకోవాలి. మీ ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత ఈ రాగి చెంబులో ఉన్న నీటిని మీ దగ్గరలో ఉన్న ఏదైనా వేప చెట్టు దగ్గర పోయండి. ఈ నీటిని వేప చెట్టుకు పోసేటప్పుడు మీకున్న సమస్యలను లక్ష్మీ స్వరూపమైన వేప చెట్టుకు చెప్పుకుంటూ నీటిని పోయాలి. ఈ ఒక్క పరిహారం చేయడం వల్ల మీ జీవితం మారిపోయే అవకాశం ఉంది. జ్యోతిష్య శాస్త్రంలోని ఇది చాలా శక్తివంతమైన పరిహారం. ఈ పరిహారం చేసిన కొద్ది రోజుల్లోనే మిమ్మల్ని అదృష్టం వెతుక్కుంటూ వస్తుంది. మీ ఇంటి నిండా డబ్బు ఉంటుంది. మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా ఉంటాయి. చాలామందికి రోజు పూజ చేయడం కుదరదు. అయితే మన హిందూ ధర్మంలో నిత్య దీపారాధనకు చాలా ప్రాధాన్యత ఉంది. ఎవరైతే రోజు పూజ చేస్తారో ఆ ఇంట్లో దేవతలు నివసిస్తారు. ఇలాంటి ఇళ్లల్లో కష్టాలే ఉండవు. అయితే రోజు పూజ చేయలేని వారు మీ పూజ గదిలో ఎల్లప్పుడూ రెండు వేపాకులను పెట్టుకోండి. ఎవరి పూజా గదిలో అయితే ఎల్లప్పుడూ వేపాకులు ఉంటాయో అలాంటి ఇళ్లల్లో దేవతలు నివసిస్తూ ఉంటారు. మీ పూజా గదిలో వేపాకులు ఉంటే రోజు పూజ చేసినంత పుణ్యఫలం దక్కుతుంది. మనం గ్రామదేవతకు పూజ చేసినప్పుడు ముఖ్యంగా వేపాకుల్ని పూజలో పెట్టుకుంటూ ఉంటాం. వేపాకుకి అంత పవర్ ఉంటుంది. వేపాకు అంటే సాక్షాత్తు అమ్మవారే అండి. అలాగే నెలలో ఒకసారైనా మీ ఇంటి గుమ్మం ముందు వేపాకులను కట్టండి. గురువారం రోజున కానీ, ఆదివారం రోజున కానీ, అమావాస్య తిథుల్లో కానీ, అంటే పాడ్యం అమావాస్య తర్వాత రోజు పాడ్యమి రోజున కానీ గ్రామ దేవతకి వేపాకులను సమర్పించండి, చాలా మంచిది. అలానే అమావాస్య అయిపోయిన తర్వాత కానీ ఆదివారం రోజుల్లో, గురువారం రోజుల్లో గుమ్మానికి వేపాకులు కట్టుకోండి, చాలా మంచిది. ఇంట్లోకి దుష్టశక్తులు లేకుండా ఉంటాయి. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ కూడా రాకుండా ఉంటుంది. ఇల్లంతా కూడా పాజిటివ్ ఎనర్జీతో నిండి ఉంటుంది. అలాగే నెలలో ఒకసారైనా మీ ఇంటి గుమ్మం ముందు వేపాకులను కట్టి గడప పూజ చేసుకోండి. లక్ష్మీదేవి అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. మీ ఇంటి ముందు వేపాకులుంటే ముక్కోటి దేవతలు సంతోషించి వెంటనే మీ ఇంట్లోకి అడుగు పెడతారు. వేప చెట్టుని మరియు రావి చెట్టుని పూజిస్తే ఎంతో మంచిదని అంటూ ఉంటారు. రావి చెట్టు విష్ణు స్వరూపం, వేప చెట్టు లక్ష్మీ స్వరూపం. ఈ రెండు చెట్లకు ప్రదక్షిణలు చేస్తే మీపై ఎల్లప్పుడూ లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. ఈ చెట్లను పూజించడం వల్ల దాంపత్య దోషాలు తొలగిపోతాయి. భార్యాభర్తల కాపురం అన్యోన్యంగా సాగుతుంది. ఈ చెట్టులోని అణువణువు నారాయణ స్వరూపమే. రావి చెట్టు నీడలో నిలబడితే చాలు, మీకున్న శని దోషాలన్నీ తొలగిపోతాయి. పుత్ర సంతానం కావాలనుకునేవారు, అంటే మీకు ఖచ్చితంగా అబ్బాయే పుట్టాలి అనుకుంటే ఏదైనా ఒక శుక్రవారం రోజున మీ ఇంట్లో పూజ చేసుకొని గుడిలో ఉన్న వేప చెట్టు దగ్గరికి వెళ్ళి ఒక ఎర్రని వస్త్రం తీసుకొని అందులో కొన్ని బియ్యం పోసి పసుపు కుంకుమలు కూడా వేసి గుడిలో ఉన్న వేప చెట్టుకు ముడుపు కట్టండి. వేప చెట్టుకి ఇలా ముడుపు కట్టేటప్పుడు మీకు పుత్ర సంతానం కావాలని అమ్మవారికి చెప్పుకొని వేప చెట్టుకు ఐదు ప్రదక్షిణలు చేయండి. ఇలా చేయడం వల్ల పుత్ర సంతానం కలుగుతుందని నమ్మకం. వేప చెట్టు నీడలో నిలబడితే చాలు, మీకున్న శని దోషాలు తొలగిపోతాయి. మీ జాతకంలో ధనరేఖ పెరుగుతుంది. దీనివల్ల మీకు త్వరలోనే కుబేర యోగం వరించి జీవితంలో డబ్బు సమస్యలు రాకుండా విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. వేపాకులో దేవతలు నివసిస్తారు కాబట్టి ఒక వేపాకును తెచ్చుకొని మీ పరుసులో ఎల్లప్పుడూ పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల మీ పరుసు నిండా ఎల్లప్పుడూ డబ్బు పుష్కలంగా ఉంటుంది. అలాగే మీరు అనుకున్న కోరికలు ఏమైనా సరే అవి ఖచ్చితంగా నెరవేరాలంటే ఏదైనా ఒక వేప చెట్టు దగ్గరికి వెళ్ళి వేప చెట్టుకు ఒక పసుపు దారాన్ని కట్టండి. పసుపు దారాన్ని కట్టే ముందు మీరు కట్టే దారం ఐదు వరుసలుగా ఉండాలి. వేప చెట్టుకి పసుపు దారాన్ని కట్టేటప్పుడు మీ మనసులో ఉన్న కోరికలను లక్ష్మీదేవికి చెప్పుకుంటూ ఆ పసుపు దారంతో వేప చెట్టుకు ఐదు ముడులు వేయాలి. ఈ పరిహారం ఎవరైతే చేస్తారో వారు అనుకున్న కోరికలన్నీ ఖచ్చితంగా నెలలోపే తీరిపోతాయి. అలాగే చాలామంది ప్రతి శుక్రవారం ఇంట్లో పూజ చేసుకుంటారు. రోజు పూజ చేయలేని వారు శుక్రవారం రోజున పూజ చేస్తే మీ ఇంటికి అష్ట ఐశ్వర్యాలు లభిస్తాయి. అయితే శుక్రవారం రోజున మనం ఇంట్లో పూజ చేసుకుంటాం కదండి, అలానే మన ఇంటి దగ్గర వేప చెట్టు ఉంటే మాత్రం వేప చెట్టుకు కూడా ఖచ్చితంగా పూజ చేయండి. తులసమ్మను కూడా పూజించండి. శుక్రవారం ఇంట్లో పూజ చేసుకునే వాళ్ళు మీ ఇంటికి కొన్ని వేపాకులను తెచ్చుకొని ఈ వేపాకులను మాలగా కట్టి ఒక దండను తయారు చేయండి. మీ పూజా గదిలో ఉన్న లక్ష్మీదేవి పటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి మీరు మాలలాగా కట్టిన వేపాకు దండను అమ్మవారి పటానికి వేసి ఇంట్లో పూజ చేసుకోండి. ఇలా మూడు శుక్రవారాలు చేయండి చాలు. లక్ష్మీ కటాక్షం మీ ఇంటిపై ఉంటుంది. మీ ఇంటికి తిన్న తిన్నా తరగని ఐశ్వర్యం లభిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల మీ ఇంటికి డబ్బు వస్తూనే ఉంటుంది. అలాగే చాలామంది ఇంట్లో నిత్య దీపారాధన చేసేటప్పుడు నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తారు. కానీ మీ ఇంటిపై లక్ష్మీ అనుగ్రహం ఉండాలంటే వేప నూనెతో ఇంట్లో దీపారాధన చేయండి. వేప నూనెతో దీపం వెలిగిస్తే మీ ఇంట్లో ఉన్న దరిద్రం తొలగిపోతుంది. మీ ఇంటికి ఆయుర ఆరోగ్యాలు ప్రాప్తిస్తాయి. మహాలక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఎంతో ఆరోగ్యంతో ఉంటారు. ఇలా వేప నూనెతో దీపారాధన చేయడం వల్ల లక్ష్మీదేవి మిమ్మల్ని కరుణించి ధనవంతుల్ని చేస్తుంది. అమ్మవారి అనుగ్రహం మన మీద ఉందంటే మనం ఎప్పుడు కూడా సుఖ సంతోషాలతో ఉంటాం. వీలైనంత వరకు నువ్వుల నూనెతోనే దీపారాధన చేస్తూ ఉంటాం. అయితే ప్రతి శుక్రవారం కూడా ఆవు నెయ్యితో దీపారాధన చేస్తూ ఉంటాం. అప్పుడప్పుడైనా సరే వేప నూనెతో దీపారాధన చేయండి, చాలా మంచిది. ఇక చాలామంది ఇళ్లలో తరచూ అనారోగ్య సమస్యలు, డబ్బు సమస్యలు వస్తూ ఉంటాయి. అలాంటి వారు ప్రతి శుక్రవారం రోజున కొన్ని వేపాకులను తీసుకొని వాటిని నీటిలో వేసి ఆ నీటిని మీ ఇల్లంతా చల్లండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. పాజిటివ్ ఎనర్జీ ఉన్న చోట ఏ సమస్యలు లేకుండా మీ ఇల్లంతా అష్ట ఐశ్వర్యాలతో నిండి ఉంటుంది. అలాగే మీ ఇంటికి మూడు వేపాకులను తెచ్చుకొని వాటిని శుభ్రంగా కడిగి ఆ వేపాకుల పైన ఓం శ్రీ నమః, ఓం శ్రీ నమః, శ్రీ నమః అనే మంత్రాన్ని గంధంతో రాసి మీ పూజా గదిలో పెట్టి పూజ చేయండి. ఈ చిన్న మంత్రం చాలా శక్తివంతమైంది. ఓం శ్రీ నమః. పూజ పూర్తయిన తర్వాత ఈ మూడు వేపాకులను దైవ ప్రసాదంగా భావించి మీ బీరువాలో పెట్టండి, లేదా మీరు డబ్బు దాచుకునే చోట పెట్టండి. ఈ పరిహారం చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న డబ్బు సమస్యలన్నీ తొలగిపోతాయి. మీపై లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మీ ఇంటికి అఖండ రాజయోగం వరిస్తుంది. వేపాకుల్లో చాలా శక్తి ఉంటుంది. వేపాకుల్ని తప్పకుండా నెలలో ఒక్కసారైనా ఇంటి గుమ్మానికి కట్టుకోండి. వీలైతే ప్రతి శుక్రవారం లేదా ఆదివారం రోజుల్లో కట్టుకోండి, చాలా మంచిది. తెలుసుకున్నారు కదండి వేపాకుతో చేయాల్సిన పరిహారం ఏంటో. మనకి ఆర్థిక సమస్యలు తొలగిపోవాలంటే ఈ చిన్న పరిహారాలను అయితే పాటించాలి. నా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను, ఎంతో కొంత యూజ్ అయిందని అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.